ఆనరబుల్ సీఎం గారు కానీ డీజీపీ గారు కానీ టెక్నాలజీ ఎక్కువ యూజ్ చేయాలి. మనం డే టు డే సర్వీసెస్ పబ్లిక్కి బాగా అందించాలంటే అన్ని రంగాల్లో ఎలా అయితే టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ వచ్చాయో పోలీస్ కూడా అలాగే టెక్నాలజీ ఇంటర్వెన్షన్ వస్తుంది. దీంట్లో కంప్లీట్గా ఆన్లైన్, అంటే ఎవరైనా ఇప్పుడు ఉంది CCTNS, crime and criminal tracking network system, ఏమి CCTNS అని, అలాగే కోర్ట్స్, అలాగే అన్ని ఏజెన్సీస్ కూడా ఒక అంబ్రెల్లా కిందకి తీసుకొచ్చి ఒక గొడుగు కిందకి పబ్లిక్కి మరింత మెరుగైన సర్వీసెస్ అందించాలా అని చెప్పి దీన్ని తయారు చేశారు. ఇప్పుడు దీన్ని చూస్తే లాస్ట్ 3 years comparative statement 2023 అంటే మన జిల్లా ఉమ్మడి జిల్లా డివైడ్ అయ్యి ఈస్ట్ గోదావరి జిల్లా కింద మారిన తర్వాత 2022లో అయ్యింది. సో తర్వాత 3 సంవత్సరాలు చూస్తే you can see clearly 261 కేసులు అండి టోటల్ 2023లో, 127 కేసులు 2024లో, ఈ సంవత్సరం 142. అంటే 200 నుంచి జిల్లా ఇంతకుముందు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ డీసెంట్రలైజ్ అవ్వడం వల్ల అంటే మోర్ సూపర్విజన్ పెరుగుతుంది, సిఐ డిఎస్పి వారి తాలూకా జ్యూరిస్డిక్షన్ తగ్గింది. దానివల్ల క్రైమ్ రేట్ ఎస్ఐ గారు సిఐ గారు మోర్ సూపర్విజన్ వల్ల గత సంవత్సరం తగ్గింది, ఈ సంవత్సరం కూడా తగ్గింది. దీంట్లో బేసిక్గా మీరు చూస్తే ఇక్కడ ఇవన్నీ హెడ్స్ ఉంటాయి. మర్డర్ ఫర్ గెయిన్ 24లో ఒకటి అయింది మర్డర్ ఫర్ గెయిన్ మీ పోలీస్ స్టేషన్లో, ఈ సంవత్సరం అవలే. అలాగే ఇలా హెడ్స్ చూస్తే మీరు పెరిగింది చిన్న చిన్న థెఫ్ట్లు పెరిగాయి. 18 అయితే 2024లో 14, ఇప్పుడు 27 అయ్యాయి. ఏంటివి ఆర్డినరీ థెఫ్ట్లు, అంటే ఏదో బస్సులో వెళ్తున్నప్పుడు లేకపోతే పర్సు పడిపోయింది, మొబైల్ పోయింది, ఎవరో దొంగతనం చేశారని ఇచ్చింది. ఇది రెండు రకాలుగా పెరగచ్చు. ఒకటి ఎస్ఐ గారు ఎవరు వస్తే వారిని కేసులు కట్టడం, సీనియర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్తే కేసులు కట్టించడం, అలా కేసులు పెరగచ్చు. ఎవరు వెళ్తారు, ఏ ఈ పోలీస్ స్టేషన్ కాదు ఇంకో దగ్గరికి వెళ్ళి అని తిప్పకుండా ఫేర్గా కేసులు కట్టి ఉండొచ్చు. సో అలాగే రెండోది హెచ్బి బై నైట్, అంటే రాత్రిపూట దొంగతనాలు చూస్తే ఫినామినల్గా తగ్గాయి, అస్సలు లేవు. 24 లేవు, 20 హెచ్బి బై నైట్ 1 10 అయ్యాయి 2023లో, 2024లో 1, 7 2025లో ఇంకా పైకి.
సో హర్ట్ కానీ ఇవన్నీ కూడా ఓవరాల్గా తగ్గాయి. సింపుల్ హర్ట్ 43, 22, 15 మాత్రం అయినాయి ఈ సంవత్సరం. 15 కొట్టుకోవడం, ఒకరితో ఒకరు బ్లేడ్ కత్తితో కొట్టుకోవడం, కర్రలతో కొట్టుకునేవి ఫినామినల్గా తగ్గాయి. 2023 అంటే జిల్లా కొత్తగా ఏర్పడినప్పుడు చాలా ఎక్కువ ఉండేవి, గ్రాడ్యువల్గా తగ్గుతున్నాయి. సో అలాగే మీరు చూస్తే యాక్సిడెంట్స్ కూడా మోడరేట్గా ఉన్నాయి. సో ఇలాగే ఇవన్నీ కూడా ఓవరాల్గా చూస్తే కొన్ని హెడ్స్లో బాగా తక్కువ కేసులు ఓవరాల్గా మీ పోలీస్ స్టేషన్లో తగ్గాయి 24, 25. ఎన్డీపీఎస్ ఏమయ్యా? ఎన్డీపీఎస్ ఏంటి ఇక్కడ చెక్ పోస్ట్ ఒకటి పెట్టి పట్టుకున్నారు చాలా. బట్ స్టిల్ ఈ ఏరియా మనకి ఎంట్రీ పాయింట్. ఎలాగైతే తుని మీద నుంచి గాంజా వస్తుంది రాజమండ్రి, అలాగే గోకవరం ఏరియా నుంచి కూడా ఎంటర్ అవుతుంది. సో రానున్న రోజుల్లో బాగా చేసి ఇంకా మిగిలిన ఈ గాంజా యూజర్స్ కానీ బాగా కేసులు పెట్టారు ఈ సంవత్సరం, ఇంకా పెట్టాల్సి ఉంది. దీనికి ప్రజలు చెప్పాలి, because everywhere ప్రతి దగ్గర పోలీసు ఉండలేరు. కాబట్టి విలేజెస్లో ఏం జరుగుతుందో, if at all eagle అనే ఒక టీం ఉంది, స్పెషల్ టీమ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫామ్ అయింది. సో అలాగే ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా ఒక ఎన్డీపీఎస్ టాస్క్ ఫోర్స్ టీం ఉంది. ఇక్కడ పోలీస్ స్టేషన్కి చెప్పాలి, చెప్పకపోతే విలేజెస్లో ఇబ్బంది అవుతుంది. కొన్ని ఏరియాలు ఉన్నాయి ట్రాడిషనల్గా సంవత్సరాల నుంచి గాంజా వ్యాపారం చేసిన విలేజెస్ ఉండేవి, అవన్నీ కూడా ఇప్పుడు మెల్లగా వదులుతున్నారు. బట్ అక్కడక్కడ వాడకం ఉంటుంది, ఇంకా తాగుతూ ఉంటారు. మనం పబ్లిక్ వెళ్ళినప్పుడు మీ అందరు చూస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు 18, 19 సంవత్సరాల పిల్లలు, వారికి తెలియదు. కాబట్టి అవేర్నెస్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. At the same time public కొన్ని దొరికిన కేసులు కడుతున్నారు, ఇంకా తెలియంది ఉంటే public we are requesting to give information ఇస్తే ఖచ్చితంగా పడతాం. రెండోది సైబర్ క్రైమ్ పెరుగుతుంది. ప్రజలందరికీ ఏంటంటే ఏమైనా కాల్స్ అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినా లేకపోతే మెసేజ్ వచ్చినా మీరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, దాంట్లో టచ్ చేయకుండా ఉండడం చాలా మంచిది. ఒకవేళ కానీ మీరు దాంట్లో మీకు డబ్బులు వస్తాయి, మీరు ఇది క్లిక్ చేయండి, మీరు చేయండి అని చెప్పి ఒక నెల రోజుల్లో డబ్బులు పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంటాయి, అలాగే అకౌంట్ వ్యాలెట్లో పడుతుంటాయి. మనం ఆశపడే విత్డ్రా చేసే టైంకి మన అకౌంట్లో కూడా డబ్బులు ఉండవు. సో కాబట్టి ప్రజలందరికీ ఏంటంటే వాళ్ళ తాలూకా క్రెడెన్షియల్స్, బ్యాంక్ కానీ ఆధార్ కానీ పాన్ నెంబర్లు కానీ ఇలాంటివేవి కూడా ఇవ్వకూడదు. This is very important. Third one is crime against women, పర్టికులర్గా చిన్న ఆడపిల్లలందరికీ కూడా ఎక్కడ కూడా మనం ఎక్కువ ప్రచారం చేయాల్సింది ఉంది. మా ఎస్ఐ గారికి కూడా చెప్తున్నాను, అలాగే ప్రజలకు కూడా తెలియజేస్తుంది ఏంటంటే ప్రొటెక్ట్ చేయాలి, బాగా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే వారందరూ కాలేజెస్కి స్కూల్స్కి వెళ్తుంటారు. ఎక్కడైనా ఈవ్ టీజింగ్ అయితే ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయడం, ఎవరైనా ఏడిపిస్తున్నారు ఇమీడియట్ చెప్తే we will react. At the same time police functioning, పోలీస్ మన జిల్లాలో కానీ, లేకపోతే సబ్ డివిజన్ కానీ, సర్కిల్ అండ్ పోలీస్ స్టేషన్ లెవెల్లో జీరో టాలరెన్స్. కరప్షన్కి మనం కంప్లీట్గా we are not at all tolerating. ఎవరైనా తప్పు చేసినట్టు, ఎక్కడైనా డబ్బులు అడిగినట్టు, ఏమి ఎటువంటి ఆధారం ఉన్నా you please bring it to my notice, we take serious action.